Yummy yummy tasty. నేను ఎలా చేస్తున్నా? ఇలా చేస్తే. Hi friends, welcome to crazy kruthi vlogs. ఈరోజు అదే మురుకులు చేస్తున్నాను. మీరు మా ఇంటికి రండి, ఈ మురుకులు అప్పుడు నేను అప్పాలు చేసినాను.
Thank you.
Taste ఎలా ఉందో చెప్పండి. మా ఇంటికి కూడా రండి, మీకు ఎట్లా నేర్పిస్తాను, ఎట్లా చేయాలో. ఇప్పుడు చూడండి, దీంట్లో ఏముందో మీకు చూపిస్తాను. దీంట్లో పిండి ఉంది.
Wow!
ఇట్లా పెట్టేసి దాంట్లో ఇట్లా ప్రెస్ చేసి లోపల పెట్టేసి ఇలా అనేస్తే అది వచ్చేస్తే. చూడండి, ఇప్పుడు మా అమ్మ ఎట్లా చేస్తే, అమ్మ చేయమ్మ వస్తుంది అనమాట. చూడండి, మనకు వస్తుంది, చూద్దాం ఒకసారి ట్రై చేసి. మీరు కూడా మీ మదర్ చేయాలి, నేను ఎట్లా చేస్తున్నా, నేను ట్రై చేస్తే ఎలా వస్తుందో నాకు వస్తే చూద్దాం. అబ్బా, ఇది చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ రాయండి. అబ్బా, ఇంత గట్టి ఉంది ఫ్రెండ్స్, చూడండి అయిందో లేదో, పోయిందో లేదో. అబ్బా, ఇది చాలా గట్టి ఉంది ఫ్రెండ్స్.
నువ్వు ఇట్లా పట్టుకో, నూనె నూనె ఉంది ఇట్లా.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ వేసేసినప్పుడు ఇవి ఇట్లా గోడుతున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే చూడండి ఫ్రెండ్స్, అలానే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఎట్లా ఉందో. అమ్మ ఒకసారి ఇప్పుడు పిండి కలుపుకో ఫ్రెండ్స్. ఈ పిండి ఫ్రెండ్స్, పిండి మనం ఫస్ట్ కలపాలి. కలిపిన తర్వాత దాంట్లో పెట్టాలి. అమ్మ నేను అయిపోతే ఒకసారి నేను అంటే పెడతాను. ఇది అమ్మ. ఫ్రెండ్స్, మేము మురుకులు అంటాము, మీరేమంటారు కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా పిండి పెడతాను. ఫస్ట్ మనం ఇలా చేసుకోవాలన్నమాట. నీట్గా వేసుకున్న తర్వాత చేయాలి. వేరే వేరే మురుకులు అనమాట. ఒకసారి కూడా ఎట్లా వేరే వేరే మురుకులు ఉన్నాయో. మధ్యాహ్నం మేము అప్పాలు చేసింది, ఇప్పుడు అమ్మ మురుకులు చేస్తుంది. ఇప్పుడు నేను మా మమ్మీకి హెల్ప్ చేయాలి. చూడండి, పెట్టేశాను, పెట్టేసినాను. ఇప్పుడు నేను పెడతాను, పెట్టేసాను చూడండి. ఇలా పెట్టేసాను. చూడండి, మా అమ్మ వేసి వేడి వేడి మురుకులు ఇట్లా పోతున్నాయి చూడండి. మీరు మా మమ్మీ మా ఇంటికి వస్తే మేము మీకు చాలా ఇస్తాం. రేపు కూడా వీడియో తీయాలి, మేము తీస్తాం. ఎలా ఉంటాయి చూడండి. మా మమ్మీ చేస్తాం మళ్ళీ. అమ్మ చేది చేది. Please like, share, subscribe.